అసంతృప్తి, అసమ్మతి. బీఆర్ఎస్ స్టేట్ లీడర్షిప్ పై శ్రేణుల ఆగ్రహం. లీడర్కు క్యాడర్కు హైకమాండ్ దూరమైందని ఆరోపణ. సన్నాహక సమావేశంలో నిలదీతలు కన్విన్స్ చేయలేకపోతున్న కేటీఆర్. బీఆర్ఎస్ ఇక టీఆర్ఎస్ అంటూ కొన్ని చూస్తున్నాం కదా, ఇది ఆల్రెడీ ఎప్పుడో చేసినాం. పార్టీ ఓడిపోయిన దాదాపు వారం రోజులకే దీనిపైన కథనం చేయడం జరిగింది. దీని గురించి క్లియర్గా చదువుదాం ఒకసారి. అసంతృప్తి, అసమ్మతి. అధికారంలో ఉన్నన్ని రోజులు అధిష్టానమే శిరోధార్యంగా సాగిన కారు పార్టీ ఫంక్షనింగ్ ఇప్పుడు అదుపు తప్పుతున్నది. స్టేట్ లీడర్షిప్ పై శ్రేణులు ధిక్కార స్వరానికి దిగుతున్నారు. పవర్లో ఉన్నన్ని రోజులు జిల్లా నియోజకవర్గ స్థాయిలో ఉన్న విభేదాలు పరిష్కరించాలని కోరినా పట్టించుకోలేదని, కనీసం ఫోన్లోనూ అందుబాటులో లేరని, ఇలాగైతే పార్టీ ఎలా బతుకుతుందని స్టేట్ లీడర్లు నిలదీస్తున్నారు. ఈ పరిణామాలు బీఆర్ఎస్ పార్టీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయని చెప్పేసి 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ఇప్పుడు అతిపెద్ద సవాళ్లు ఎదుర్కొంటున్నది. ఇంతకాలం హైకమాండ్ ఆదేశమే శిరోధార్యంగా ఉన్న పార్టీ ఫంక్షన్ ఇప్పుడు అదుపు తప్పుతుందట. అసెంబ్లీలో ఓటమిని లోక్సభ ద్వారా పూడ్చుకోవాలనుకున్న అధిష్టానం గెలుపు కోసం పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నది. అయితే ఈ సమావేశంలో రాష్ట్ర నాయకత్వంపై జిల్లా లీడర్లు, క్యాడర్ తీవ్ర స్థాయిలో అసంతృప్తి, అసమ్మతిని వ్యక్తం చేస్తున్నారు. ముఖం మీదనే లీడర్లు, క్యాడర్ ప్రశ్నిస్తున్నారు. ఊహకు కూడా అందని రీతిలో విరుచుకుపడుతున్నారట. విరుచుకుపడుతున్న కార్యకర్తలు కేటీఆర్, కేసీఆర్ తీరుపై, హరీష్ రావు తీరుపై విరుచుకుపడుతున్న కార్యకర్తలు, నాయకులు. ఆ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ కన్విన్స్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నా అవి ఆశించిన ఫలితాలు ఇవ్వడం లేదట. మళ్ళీ ఎదురుదెబ్బ తప్పదా? బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు ఎన్నికలు అగ్నిపరీక్షగా మారాయి. అసెంబ్లీ ఎన్నికల తరహాలోనే మరోసారి ఎదురుదెబ్బ తప్పదనే అభిప్రాయాలు ఆ పార్టీ నేతల నుంచే వ్యక్తమవుతున్నాయి. ఓటమి కనీసం గౌరవప్రదంగానైనా ఉంటుందా అనే అనుమానాలు మొదలయ్యాయి. 10 ఏళ్లుగా ఆడింది ఆటగా ఉన్న ఇప్పుడు మాత్రం ధిక్కార స్వరం వినిపిస్తున్నది. జిల్లా నియోజకవర్గాల్లో లీడర్లు, క్యాడర్ మధ్య భిన్నాభిప్రాయాలు, అభిప్రాయ భేదాలు, ఘర్షణలు ఉన్నాయంటూ చాలా కాలంగా రాష్ట్ర నాయకత్వం దృష్టికి తీసుకెళ్తున్నా పట్టించుకోలేదని, ఇప్పుడు ఎన్నికల సమయంలో క్యాడర్ను పిలిపించుకొని మీటింగ్ పెట్టడం ఏమిటని క్యాడర్ అసంతృప్తికి వ్యక్తం చేస్తున్నారట. కేటీఆర్ని యాక్సెప్ట్ చేయని శ్రేణులట, మాజీల మొర. సో కేటీఆర్ అహంకారమే, ఆయన అహంకారము అహంభావమే ఈరోజు పార్టీ ఈ స్థాయికి దిగజారడం. ఈరోజు కేసీఆర్ అంటే ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన బిజీగా ఉంటాడు. మరి ఆయన కొడుకుగా, ఆయన వారసుడిగా ఉన్నటువంటి నువ్వు ఈరోజు నువ్వు కూడా బిజీ అయిపోయేసరికి ఈరోజు క్యాడర్ని ఎవరు పట్టించుకోవాలి, నాయకులు ఎవరు పట్టించుకోవాలి? కనీసం నువ్వు ఒక మంత్రిగా ఉండి సదరు మంత్రి కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేనటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావంటే నువ్వు నీకు ఎంత అహంకారం ఉందో అర్థం చేసుకోవాలి. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డిని మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ సామాన్య ప్రజలు, కార్యకర్తలు పోయి కలుస్తూ ఉన్నారు. ఆ స్వేచ్ఛ ఉంది అక్కడ. కానీ కనీసం మీ అయ్య ఎట్లా గలవడు, కానీ మీరైనా కలుస్తారేమంటే అది కూడా లేదు. సో ఈరోజు పార్టీ భూస్థాపితం కావడానికి, భూస్థాపితం అవ్వడానికి కేటీఆర్ యొక్క విధానమే కారణము, హరీష్ రావు యొక్క విధానమే కారణం అని చెప్పేసి మనం చెప్పొచ్చు వాస్తవంగా. ఒకవైపు కేటీఆర్ మంత్రి, హరీష్ రావు మంత్రి, ఈ మంత్రులకు సదరు మంత్రుల అపాయింట్మెంట్ ఉండదు. అంటే ఎంత అహంకారము, ఎంత అంటే ప్రజలంటే ఎంత చులకన, పాలన అంటే ఎంత చులకనో మనం అర్థం చేసుకోవాలి. వీళ్ళేదో రాజులైనట్టు, యువరాజులైనట్టు పెద్ద ఎత్తున ఈరోజు మేమే ఇక మేము లేకపోతే తెలంగాణ లేదు, అసలు తెలంగాణ ప్రజలు తింటుందే మా కోసం, తెలంగాణ రాకముందు అసలు కరెంటే లేదు, తెలంగాణ రాకముందు అసలు వ్యవసాయమే లేదు అన్నట్టు వీళ్ళ అహంకారపు మాటలు ధోరణి ఏవైతే ఉన్నాయో ప్రతిపక్షాలు లేకుండా చేయడం ఇవన్నీ చూసినట్లయితే వీళ్ళ అహంకారం ఏందో అర్థమవుతుంది. వాస్తవంగా చెప్పాలంటే మొత్తానికి మొత్తంగా ఆ రివ్యూలు జరుగుతున్నాయి. పార్లమెంట్ సెగ్మెంట్ సంబంధించిన ప్రతి రివ్యూ జరుగుతూ ఉంది కదా, ప్రతి రివ్యూలో కూడా కేటీఆర్ను, కేసీఆర్ను, హరీష్ రావును, కవితను, అదేవిధంగా ఇటు వాళ్ళ ఎమ్మెల్యేలను, మంత్రులు అందరినీ కూడా తూర్పారబడుతూ ఉన్నారు కార్యకర్తలందరూ. ఇదే ఉంటే ఉందాం, పార్టీలో ఉంటే ఉందాం, పీక్దే పీక్దాం అన్నట్టుగా ఈరోజు వీళ్ళ వ్యవహార శైలి నడుస్తూ ఉంది. వాస్తవంగా కార్యకర్తలు అయితే స్పష్టంగా చెప్తా ఉన్నారు ఎక్కడెక్కడ లోపాలు జరిగినాయి ఏంటిది అనేది స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఈరోజు ఈ అన్ని మున్సిపల్ కార్పొరేషన్లో ఈరోజు అవిశ్వాసం పెడతా ఉన్నారు. దానికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే పట్టించుకున్నటువంటి దుర్మార్గుడు ఈయనే. అంటే సొంత పార్టీలో ఏం జరిగినా అవసరం లేదు, ఏపోనితి అన్నట్టు ఇదే మొక్కుబడి జరుగుతున్న రివ్యూలు. అందులో భాగంగానే ఈరోజు కార్యకర్తలు రివర్స్ అవుతున్నా పట్టించుకోవట్లేదు. ఎట్లాగో పార్టీ మునిగిపోతుంది, ఇక నేను తట్టో బుట్టో చదువుకొని యూఎస్కి వెళ్ళిపోతా అని చెప్పి అనుకుంటుండు. సో ఇది పరిస్థితి.